భారతీయ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గూఢచర్య కేసులో కొత్త విషయాలు బయటపడ్డాయి. దర్యాప్తు సంస్థలు వెల్లడించిన వివరాల ప్రకారం, Jyoti Malhotra Pakistan పోలీసుల మాజీ సబ్ ఇన్స్పెక్టర్ నసీర్ ధిల్లాన్తో నేరుగా సంబంధాలు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. Nasir Dhillon ఇప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా రహస్య గూఢచర్య కార్యకలాపాలు నడుపుతున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. నిఘా వర్గాల సమాచారం ప్రకారం మల్హోత్రా ధిల్లాన్తో నేరుగా టచ్లో ఉంది. అంతేకాదు, ఒక పాడ్కాస్ట్ ఎపిసోడ్లో వీరిద్దరూ కలిసి కనిపించారు. మల్హోత్రా Pakistan పర్యటనలో ఉన్నప్పుడు వీరిద్దరూ కలిసినట్లు చెబుతున్నారు. Pakistan పోలీసుల నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత Nasir Dhillon తన యూట్యూబ్ ఛానెల్ను ప్రారంభించాడు. మొదట్లో అతను భారత్, Pakistan మధ్య శాంతి, సాంస్కృతిక సంబంధాలను ప్రోత్సహించే వ్యక్తిగా కనిపించాడు. అయితే దర్యాప్తు చేస్తున్న అధికారులు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ బహిరంగ ప్రచారం వెనుక Pakistan Inter Services Intelligence I S I సైన్యం నడుపుతున్న ఒక రహస్య సీక్రెట్ మిషన్ ఉన్నట్లు పేర్కొంటున్నారు. ధిల్లాన్ పాకిస్తానీ గూఢచర్య ఏజెన్సీకి ఒక వారధిగా పనిచేశాడు. అతను తన యూట్యూబ్ ఛానెల్ను ఉపయోగించి భారతీయ యూట్యూబర్లను సంప్రదించేవాడు. వారితో స్నేహపూర్వక సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత వారిని ISI ఏజెంట్లకు పరిచయం చేసేవాడు. ఆ తర్వాత భారత సైన్యం, భద్రతా సంస్థల గురించి రహస్య సమాచారం సేకరించాలనే లక్ష్యంతో వారికి మెల్లగా పనులు అప్పగించేవాడు. ముప్పై ఆరు ఏళ్ల Jyoti Malhotra ఈ నెట్వర్క్ ద్వారా మోసపోయిన యూట్యూబర్లలో ఒకరని భావిస్తున్నారు. ఢిల్లీలోని Pakistan హైకమిషన్లోని ఉద్యోగి యహసాన్ ఉర్ రహీం అలియాస్ దానిష్తో కూడా ధిల్లాన్కు సంబంధాలు ఉన్నాయని నిఘా వర్గాలు ధృవీకరించాయి. దానిష్ను గూఢచర్య అనుమానంతో భారత అధికారులు మే పదమూడున దేశం నుంచి బహిష్కరించారు. ధిల్లాన్, దానిష్ మధ్య సంబంధం గురించిన తగిన ఆధారాలు దర్యాప్తు అధికారులకు లభించాయి. ఇది దౌత్యపరమైన ముసుగులో పనిచేస్తున్న ఒక పెద్ద సీక్రెట్ ముఠా నడుపుతున్నట్లు తెలుస్తోంది. జ్యోతి మల్హోత్రాను మే పదహారున అరెస్ట్ చేశారు. అప్పటి నుండి స్థానిక పోలీసులు, కేంద్ర నిఘా ఏజెన్సీలు ఆమెను చాలాసార్లు విచారించాయి. పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో ఇప్పటివరకు అదుపులోకి తీసుకున్న పన్నెండు మంది వ్యక్తులలో ఆమె కూడా ఒకరు.